నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కామేపల్లి మండల గ్రామ పంచాయతీ రైతు వేదిక నందు సర్పంచ్ అజ్మీర్ అర్జున్ మరియు మండల ఎంఆర్ఓ సిహెచ్ సుధాకర్ రావు ఆధ్వర్యంలో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య చేతుల మీదుగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే కోరం కనకయ్య మరియు డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, ఎంపీపీ బానోత్ సునీత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలను ప్రతి లబ్ధిదారులకు అందే విధంగా చూస్తామన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కళ్యాణ లక్ష్మి ఒక లక్ష పదహారు వేలు మరియు తుల బంగారు మరికొద్ది రోజుల్లో అమల్లోకి తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ విజయ్ భాస్కర్ రెడ్డి, మండల ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే ఇల్లందు గారికి నమస్కారం చేయననేది. ఇట్టి ప్రోగ్రాం సంబంధించి ముందుగా గౌరవ సర్పంచ్ కామేపల్లి గారిని మాట్లాడవలసిందిగా కోరనది.
చెక్కు పంపిణీ కార్యక్రమానికి వచ్చిన మన ఇల్లందు కోరం కనకయ్య గారికి, అలాగే డిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు గారికి, ఏసీసీ డైరెక్టర్ హనుమంతరావు గారికి, ఎంపీటీసీకి, సర్పంచ్లకు, ఇక్కడ వచ్చిన ముఖ్య నాయకులకు అందరికీ, మీడియా మిత్రులకు, ముఖ్య నాయకులకు అందరికీ నా హృదయ లబ్ధిదారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనంటే, మన కామేపల్లి మండలానికి మొదటిసారి వచ్చిన ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్క లబ్ధిదారులకు
గారు.
ప్రతి ఒక్క లబ్ధిదారులకి మనకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీకి మొత్తం నలభై నాలుగు చెక్కులు వచ్చినాయి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈనాటి కళ్యాణ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల ఎంఆర్ఓ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఈ మండల అభివృద్ధి దాత పెద్దలు గౌరవనీయులు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, సోదరీమణి ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, డయాస్ మీద ఉన్నటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఎంఈఓ గారు సారీ లేరు, ఏపీఓ గారికి, సెక్రటరీలకు, అధికారులకు అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి చెక్కులు తీసుకోవడానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, అదేవిధంగా ఈ మండల కాంగ్రెస్ పెద్దల మహేంద్ర గారికి, నర్సిరెడ్డి గారికి, పద్దెనిమిది గారికి, దమ్మలపాటి గారికి మరియు అందరికీ ఈ కామేపల్లి మండలం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరి ఎప్పుడో గత ప్రభుత్వంలో మరి మీరు అప్లికేషన్లు పెట్టుకొని ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మరి కొద్దిగా లేటు కావడం, మరి ఆ చెక్కులు నలభై నాలుగు చెక్కులు ఈ రోజు అంటే రావడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా పెళ్లిళ్ళు కావడం, చెక్కులు పెట్టడం కానీ కాలేదు. మరి ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదే విధంగా ఈ యొక్క తెలంగాణలో మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో మరి ఈ యొక్క మండలంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలి, మరి అదే విధంగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మరి ఏదైతే ఆరు పథకాలు ఆరు గ్యారంటీ పథకాలు పెట్టారో మరి ఆ పథకాలు కూడా అందరూ వినియోగించుకోవాలి. మరి యొక్క ఆరు పథకాలు కూడా అధికారులు కూడా మరి ఈ యొక్క ప్రజల వద్దకు తీసుకుపోయి సక్సెస్ అయ్యే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి కోరుకుంటూ, మరి ఈ యొక్క కామేపల్లి మండలంలో అభివృద్ధి జరిగిందంటే అది గత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోరం కనకయ్య గారే. ఈ రోజు ఈ కామేపల్లిలో మరి కృష్ణాపురం గ్రామ పంచాయతీలో యాభై డబుల్ బెడ్రూమ్ ఇచ్చినటువంటి ఘనత కనకయ్య గారికి దక్కింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇరవై ఇళ్ళు ఇవ్వడం జరిగింది. పక్కన ఉన్నటువంటి ఊటుకూరులో ఇరవై ఇళ్ళు ఇవ్వడం జరిగింది. పక్కన ఉన్నటువంటి కెప్టెన్ బజార్లో డబుల్ బెడ్రూమ్ ఇరవై ఇరవై ఇవ్వడం జరిగింది. కుచ్చిళ్ళలో ఆరు వేలు కట్టి ఎదురు చూస్తా ఉన్న ఇరవై ఇళ్ళు. అదేవిధంగా సాతానపురం గ్రామ పంచాయతీలో వంద ఇళ్ళు ఇచ్చినటువంటి ఒక గ్రామ పంచాయతీకి మరి వంద ఇళ్ళు ఇచ్చినటువంటి ఘనత కోరం కనకయ్య గారికి దక్కింది. ఈ మండల అభివృద్ధి జరిగిందంటే, ఈ యొక్క కామేపల్లి అభివృద్ధి జరిగిందంటే ఇలా బీటీ రోడ్డు కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, ఎస్డీఎఫ్ ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ మండలంలో అన్ని గల్లీలలో రోడ్లు వేసినటువంటి ఘనత మన కోరం కనకయ్య గారిది. ఆ పర్మిషన్ రోడ్లు మరి ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక పర్మిషన్ రోడ్డు వేయలేదు. కనకయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కృష్ణాపురంలో పర్మిషన్ రోడ్డు వేసాం. గోవిందరావు రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటే బుగ్గవాగికి పర్మిషన్ రోడ్డు వేసినటువంటి ఘనత కోరం కనకయ్య గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కనకయ్య గారి నాయకత్వంలో నూట ఇరవై కోట్లు ఈ మండలంలో పేదవాళ్ళు ఎక్కడ మంచినీళ్ళకి ఇబ్బంది పడద్దని నూట ఇరవై కోట్లు వేసినటువంటి ఘనత కోరం కనకయ్య గారి నాయకత్వంలో జరిగింది. కోరం కనకయ్య గారి నాయక నమ్మకం మీద కోరం కనకయ్య గారికి ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ఎంతో మరి నమ్మకంతో అంత మెజార్టీ తీసుకొచ్చారు కాబట్టి మరి కనకయ్య గారు కూడా మరి మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా పనిచేయడం కోసం మరి మన మండలంలో ఇప్పటికీ రెండు మూడు ప్రోగ్రాంలు తిరగడం జరిగింది. మరి మీ సమస్య మరి పరిష్కరించుకోవాలి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి కనకయ్య గారి నాయకత్వంలో పనిచేయబోతామని చెప్తాను. అదేవిధంగా ఈ మండలంలో మరి ఇంకా ఇంకో యొక్క వాసనని అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. దయచేసి చెప్తా ఉన్నాం, మీ అధికారులు మరి నిద్రమత్తులు పనిచేయాలి. ఇలా ఆర్టీఎస్ వాళ్ళు మరి ఐబీ వాళ్ళు కావచ్చు, రకరకాలైనటువంటి అధికారులు ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండలేదు. ఈ మండలంలో నిజంగా దౌర్భాగ్యం ఏంటంటే ఈ వాటి గారు లేకపోవడం, ఈ వాటి గారు లేకపోతే గ్రామ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది? సెక్రటరీలు, పెద్దలు, సర్పంచులు ఎట్లా చెప్పుకుంటారు? ఇలా ఈ వాటి గారు లేరు. అదేవిధంగా చూసుకుంటే ఈ మండలంలో ఒక కార్యాలయం లేదు. మరి ఇలా విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎంఈఓ గారు లేరు. ఎప్పుడో సర్పంచ్ ఒక ఇన్ఛార్జి ఎంఈఓ గారు ఎప్పుడో వారానికి పది రోజులకు వచ్చి పోతా ఉన్నారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అధికారులు లేరు. ఇలా కేవీపీ ఒక హాస్పిటల్ ఇక్కడ కట్టున్నది పాతది, అది ఇంతవరకు దాంట్లో ఇలా పరికరాలను ఎత్తపోతా ఉన్నారు, నా దృష్టి పెడతా ఉన్నారు. దాని మీద ఏదైనా అధికారులు దృష్టి పెట్టి మరి దాన్ని మనం వాడుకోవాలి, వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఈ రోజు మండలంలో మరి ఏదైతే వైద్యశాల ఉన్నదో ఆ వైద్యశాల ఎంత అప్పులతో ఎంత ఖర్చు పెట్టి దాన్ని రిపేర్ చేసి మరి ఇంతవరకు దాన్ని ఓపెన్ చేసుకొని మరి వాడుకునేటువంటి పరిస్థితి మండలంలో లేదు. ఇవాళ గ్రామాలలో మరి ఇప్పుడు ఎండాకాలం రాబోతా ఉంది, మరి హెల్త్ క్యాంపులు పెట్టాలి, మరి అవగాహన కల్పించాలి, మరి డాక్టర్స్ దాన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటారు. బిల్డింగ్ కొత్త బిల్డింగ్ లాగా కట్టి ఉన్నది. దయచేసి అధికారులు తక్షణమే ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మరి దాన్ని ఓపెన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అధికారులు కూడా ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఇలా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చూశారు, జాతపల్లి రోడ్డు కొత్తలింగాల గోటమై సమీపం నుంచి జాతపల్లి రోడ్డు వేసి వారం కావడం లేదు, ఆ రోడ్డు మొత్తం లేచిపోయింది. అక్కడ పెద్ద మనుషులు సర్పంచ్ ఎంపీటీసీ గారు వాళ్ళు వచ్చి పెద్దలు వచ్చి చూపిస్తే ఎమ్మెల్యే గారు చూస్తే రోడ్డు అంతా లేచిపోయింది వారానికే. అంటే ఈ అధికారులు మరి మరి దృష్టి పెట్టడం లేదా, మరి నిర్లక్ష్యమా, మరి ఎందుకు అట్లా చేస్తున్నారో కూడా దయచేసి మరి ఇప్పుడు మరి జరిగే వరకు కూడా దయచేసి మరి అధికారులు మరి ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి నాణ్యతతో చేయాలి. ఈ యొక్క ప్రభుత్వం మరి ఇంతకుముందు ప్రజల ప్రభుత్వం, కానీ ఇప్పుడు ప్రజల ప్రభుత్వం, ప్రజల ముందుకు వచ్చేటువంటి ప్రభుత్వం, ప్రజా సమస్యలు పరిష్కరించేటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ఇందిరమ్మ ప్రభుత్వం. మరి మీ ముందుకి ఈ రోజు ప్రభుత్వం వస్తా ఉంది. మరి ప్రజలు మరి ఈ యొక్క మరి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లో తీసుకుపోయి మరి మీరంతా కూడా గ్రామ సభ పెట్టి గ్రామాలలో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నుంచి అధికారులు ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టండి, మీ
సీఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడతాడు, అధికారులందరినీ తీసుకురావాలి. ఇలా మన ఒక టీచర్ ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు, పిల్లలు చెప్తా ఉన్నారు, ఎంఏ గారు లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతా ఉంది, ఆర్ఐ గారు లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతా ఉంది, సెక్రటరీ చెప్తా ఉన్నారు. మేము ఎవరిని చెప్పుకోవాలి? ఎన్ఆర్ఈజీఎస్ వాళ్ళు కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ఆర్ఈజీఎస్ ఎల్లు వాళ్ళు కూడా సమన్వయం లేదు, గ్రామాలలో తిరగట్లేదు. గ్రామాలలో తిరగాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎన్ఆర్ఈజీఎస్ తెలియపరచాలి, గ్రామాలలో మీటింగ్లు పెట్టాలని చెప్పి ఎమ్మెల్యే ఆఫీస్లో పెడుతూ మరి ఇంకా ఎందుకంటే ఇది సమయం లేదు. చెప్పిన.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ గౌరవ ఎంపీ గారు, మన కోరం కనుక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, డయాస్ మీద ఉన్నటువంటి అందరి సర్పంచులు, ఎంపీటీసీలు మరియు ప్రజలకు, చెక్కులు తీసుకున్న లబ్ధిదారులకు, మీడియా ప్రతినిధులకు, మండల అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొద్దిగా సార్ చెప్పినట్టుగా మేకల మల్బాబు యాదవ్ కొన్ని సమస్యలు ఉన్న మాట వాస్తవేనండి. మేము వాటిని అధిగమించి కూడా మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే మన మండలంలో ఎంఈఓ పోస్ట్ లేదు, ఏఈ పోస్ట్ లేదు, ఏఈ పిఆర్ లేదు, ఏఈ రెగ్యులర్గా ఎంఈ ఎంఆర్డిఓ లేడు, ఎంసీఓ లేడు, ఇవన్నీ చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి. అయినా కానీ మనం ఉన్న పోస్టులు చాలా ఖాళీ ఉన్నప్పటికీ కూడా మనం వాటిని అధిగమించుకుంటూ ఒకటి ఒకరి బాధ్యతతో ఇంకొకటి చేసుకుంటూ కూడా మేము మండలాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పని సవినయంగా ముందు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం వచ్చిన ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేసుకుంటూ మా మండలాధికారి తరఫున మేమంతా కష్టపడతామని చెప్పని తెలియజేసుకుని మా అందరి తరఫున మండలాధికారి తరఫున మేము ఇక్కడ ఇంకా ఇంకా ఎక్కువ పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.
అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే ఇల్లందు గారు శ్రీ కోరం కనకయ్య సార్ గారు దయచేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్. దయచేసి.
కళ్యాణ లక్ష్మి కార్యక్రమ అధ్యక్షులు తహసీల్దార్ గారు, స్థానిక సర్పంచ్ గారు, ఎంపీ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు, పత్రికా మిత్రులు, డీసీబీ డైరెక్టర్ మల్లిబాబు గారు, వీరితో పాటు కాంగ్రెస్ నాయకులు సత్యమంది గారు, డిఎస్ గారు, మహేంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి పత్రికా మిత్రులు, లబ్ధిదారులు. తెలంగాణ రాష్ట్రం మీ అందరి ఆశయాలతో పెద్ద ఎత్తున ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, దాదాపు నెలలందు నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీ ఇచ్చినటువంటి కామేపల్లి మండల ప్రజలు, అక్క చెల్లెలందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కంటే ముందు తెలంగాణ ఎలా వచ్చిందో మనందరం కూడా ఒక్క నిమిషం గుర్తు చేసుకోవాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ రావాలని చెప్పి ఢిల్లీలో సోనియమ్మ గారి దగ్గర మొరపెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరగడం జరిగింది. దాంట్లో చాలామంది ఆత్మ బలిదానాలు, రకరకాల విధంగా చనిపోయినటువంటి వారితో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డారు. దీన్ని మొన్నటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మనందరినీ మాయమాటలు చెప్పి మోసపోతున్నటువంటి పరిపాలనతో ప్రజలందరినీ కూడా నష్టపోయిన పరిస్థితి మొదలడం జరిగింది. మన నాయకులు సోనియా గాంధీ గారు హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభలో ఆరు గ్యారెంటీలతో ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పి చక్కటి మరి గ్యారంటీలు ప్రవేశపెట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రతి గడపలో ప్రతి ఇంట్లో కూడా ఈ కార్యక్రమాలు తీసుకెళ్లాలని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకోవడం జరిగింది సోనియా గారు. తద్వారా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించి గెలిపించుకోవడం కూడా మరి గొప్పగా మీ అందరి ఆశీస్సులతో మహిళలు పెద్దగా ఎత్తున మరి ఈ పథకాన్ని ఆకర్షించి సోనియమ్మ నాయకత్వాన్ని బలపరిచి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో గెలుపు కృషి చేసినటువంటి వారందరూ కూడా మరి వారు గొప్ప మరి ఆలోచనతో వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాలి. ఏదైతే ఇచ్చినటువంటి పథకాన్ని ప్రజాపాలన ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లి ప్రజలే ప్రజల వద్దకే అధికారులు వెళ్ళి వారికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని వారితో పాటు ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టామో ఆరు గ్యారెంటీలలో ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మన ప్రియతమ నాయకులు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రెండింటి కూడా ముందే ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకోవడం అనేది మనందరం అతి త్వరలో అంటే ప్రమాణ స్వీకారం చేసినటువంటి నలభై నలభై ఐదు గంటల్ని ఈ రెండు కార్యక్రమాలు ప్రజలకు అందించిన గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంగా భావించాలి. మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ రెండింటి కూడా ప్రజలకు అందించే అందించి వెంటనే ఒక రెండు రోజుల్లో ప్రజాపాలన అంటే ప్రజల వద్దకు వెళ్ళి ప్రభుత్వం ఏ కార్యక్రమం చేస్తుంది, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి అని చెప్పి ఒక ప్రింట్ ఫామ్ తీసుకొని ప్రజల వద్దకు వెళ్ళి వారికి ఉన్నటువంటి సమస్యలతో పాటు వారికి మనం ఏదైతే గ్యారంటీ ఇచ్చామో ఆ గ్యారంటీ అన్ని కూడా దాంట్లో ఫిలప్ చేసి ప్రభుత్వం తీసుకున్నట్టు ఇది ఎక్కడ లేదు, ప్రభుత్వం కూడా చేయలేదు. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, అన్ని కూడా మోసపూరిత మాటలు మాయమాటలు చెప్పి పబ్బలు కడుక్కొని పరిపాలన చేసినటువంటి పరిస్థితి మరి ఆనాడు కనపడేది.
కానీ ఇప్పుడైతే మనం కళ్యాణ లక్ష్మి అని చెప్పాము, ఇది మొన్నటి ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి. మన ప్రభుత్వంలో రెండే మాట రెండే చెప్పాం, ఆరు గంటలలో ఒకటి కళ్యాణ లక్ష్మి కూడా గొప్పగా లక్ష పదహారు వేలతో పాటు తులం బంగారు కార్యక్రమంలో మనం ప్రవేశపెట్టడం జరిగింది. తప్పకుండా మార్చి బడ్జెట్లో అంటే పెట్టి అక్క చెల్లెలకి ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని ప్రజల వద్దకి అతి త్వరలో చాలా మంది కూడా చెప్తా ఉన్నారు, ఏమని ఈ ప్రభుత్వం ఏ పని చేయడు, మరి ఎక్కడ కూడా డబ్బులు లేవని చెప్పి వారే మరి ఉన్నటువంటి ప్రభుత్వ గత గత పరిపాలన చేసిన ప్రభుత్వాలు ప్రచారం చేసే పరిస్థితి, వాళ్ళు అబద్ధాలు చెప్పి మరి మోసం మోసం చేసినటువంటి పరిస్థితి ఆనాడు ఉండే ఈనాడు పరిస్థితి లేదు. తప్పకుండా ఏదైతే ఆరు గ్యారెంటీలు హామీ ఇచ్చిండ్రో వారితో పాటు అన్నిటి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముందుగా కళ్యాణ లక్ష్మితో పాటు ప్రతి గడపలో అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకునే పరిస్థితి గడప తప్పకుండా. దయచేసి అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ఎలాంటి ఇబ్బంది తగలదు, ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మన ప్రభుత్వంలో తప్పకుండా మహిళలకు ఎలాంటి ఇబ్బంది ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత ప్రభుత్వం చర్యలు చేపడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
గౌరవ సర్పంచ్ ప్రతి ఒక్క షెడ్కు సంబంధించి సర్పంచ్ గౌరవ సర్పంచ్ ఎంపీటీసీ గారు రావాలి. ఇంకేమి? పొందికల్ గ్రామము జరుపుల రాజకుమారి గౌరవ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.